నమస్తే. ఈవేళ మనం చూడబోయేది ఏంటంటే ఒక బ్యూటిఫుల్ అయిన టిప్ అండి. ఇదేంటంటే మన నేవల్లో, మన బొడ్డులో ఆయిలింగ్ పెట్టుకునేందువల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి అన్న దాని గురించి. మనకు బొడ్డు అనేది ఒక వైటల్ సెంటర్ అండి ఇది. అండ్ ఆల్సో దీనిలో seventy two thousand nerves ending points ఉన్నాయట, కనెక్టివిటీ ఉందట. అండ్ ఆల్సో ఇది ఏంటంటే వేగస్ నర్వ్తో కనెక్ట్ అయి ఉంది. ఇది ఏం చేస్తుంది అంటే which regulates the parasympathetic nerve system అట. అందువల్ల ఏంటంటే మనకి బ్యూటిఫుల్ అయిన బెనిఫిట్స్ ఉంటాయి మన దీనివల్ల, నేవల్ వల్ల, బొడ్డు వల్ల. సో నేను చిన్నప్పుడు కూడా నేను నాకు చేసున్నారు ఒక ఆయన, చాలా చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు కడుపు నొప్పి, అసలు రోజు కడుపు నొప్పి అలాంటివి వస్తుండేటప్పుడు ఒక చొంబు, ఏ చొంబైనా పర్వాలేదు, ఒక చొంబు తీసుకొని వాళ్ళు ఒక టాక్టిక్స్తో అలా బొడ్డు దగ్గర పెట్టినప్పుడు అది అలాగే అతుక్కుపోతుందండి. అది అతుక్కుపోయి అక్కడ ఒక వ్యాక్యూమ్ క్రియేట్ అయ్యి మళ్ళీ మనకు ఆ ప్రాబ్లం, ఆ పెయిన్ తగ్గినప్పుడు వదులుతుందండి. అది చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. ఈ నేవల్ కరెక్షన్, నేవల్ కరెక్షన్ అంటారు దాన్ని, అలా చేస్తారనమాట. దానికి చదువు లేని వాళ్ళు దానిలో దానిలో చాలా చాలా ఎక్కువగా దానిలో ఒక రీసెర్చ్ చేసి వాళ్ళు చేస్తూ ఉన్నారనమాట. అలా చేశారనమాట. నా నాకు కూడా చేసుకొని ఉన్నాను నేను. అలా ఎందుకు చెప్తున్నాను అంటే బొడ్డు మీద ట్రీట్మెంట్, నేవల్ కరెక్షన్ అన్నది చాలా ఇంపార్టెంట్. అండ్ మనం ఇలా ఇలాంటి వాళ్ళు ఇప్పుడు దొరకరు కదా, చొంబు పెట్టి అలా చేసేవాళ్ళు దొరకరు. కాబట్టి మనం ఏం చేసుకోవచ్చు అంటే మనకి ఏ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ ఉన్న ప్రాబ్లంని బట్టి మనం ఏ ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి బెనిఫిట్స్ అని కొన్ని కొన్ని చెప్తాను నేను. అవి మీరు విని అవి కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. జనరల్గా బొడ్డులో మనకి బొడ్డు మాత్రం క్లీన్ చేసుకోం, స్నానం చేస్తాం కానీ మనం బొడ్డు మాత్రం క్లీన్ చేసుకోం. దానిలో కొంచెం కాటన్ లాగా, కొంచెం దుమ్ములాగా, ధూళిలాగా ఉంటాయి. కానీ నెయిల్స్ పెట్టి అక్కడ గోకి తీయకూడదండి. ఏదైనా ఒక ఆయిల్ పెట్టి ఒక కాటన్లో పెట్టి ఫుల్గా మనం క్లీన్ చేసుకోవాలి. డైలీ స్నానం చేసుకున్నట్టే డైలీ బొడ్డును కూడా క్లీన్ చేసుకోవాలి. అది మనకి ఫస్ట్ తెలియాలన్నమాట. బొడ్డు క్లీన్గా ఉండాలి ఎప్పుడు కూడా. ఏంటంటే మనకి గేట్ వే టు బ్యాలెన్స్ వాత పిత్త కఫ అంటండి. ఇది digestion problem, urinary tract problem, ఇంకా ఏ ప్రాబ్లం ఉన్నా ఇమ్యూనిటీ లో అయిపోయింది, దీనికి కూడా మనం ఎలా ఆయిల్ని పెట్టాలి అని చెప్తా. ఇలా ప్రాబ్లం వచ్చినప్పుడే మనం ఏం చేయాలి అని అంటే కొంచెం జింజర్ జింజర్ వచ్చి జ్యూస్ తీసుకొని ఒక గ్లాసులో పోసి పెడితే ఆ సున్నంలాగా అడుగులో నిలబడిపోతుంది, పైన జ్యూస్ ఉంటుంది. అది కొంచెం ఒక ఒక స్పూన్ తీసుకోండి. ఇంకా పెప్పర్మింట్ ఎసెన్షియల్ ఆయిల్ అని ఉంటాయి, అది ఒక స్పూన్ తీసుకోండి. ప్లస్ కోకోనట్ ఆయిల్ ఒక స్పూన్ తీసుకోండి. మూడు కలిపేసుకొని ఒక గిన్నెలో నీళ్లు పెట్టి ఆ గిన్నె లోపల ఇవన్నీ కలిపిన ఒక చిన్న కప్పుని దాని లోపల పెట్టి వేడి చేయండి.
వేడి చేసుకున్న ఈ ఆయిల్ని కాటన్లో ముంచుకొని బొడ్డు లోపల కొన్ని చుక్కలు వేసేసి దాని బొడ్డు చుట్టూ కూడా ఆయిల్ని అలా అప్లై చేసేసి ఒక క్లాక్ వైజ్గా మన చేతుల్ని క్లాక్ వైజ్గా తిప్పండి, బాగా మసాజ్ లాగా చేసుకోండి కడుపు మీద. ఈ ఈ కాటన్ ఏం చేస్తారంటే ఈ కాటన్లో ఫుల్ ఆయిల్ పెట్టుకొని బొడ్డులో పెట్టేసేసి ఒక ప్లాస్టర్ లాగా ఇంటూ లాగా ప్లస్ లాగా పైన కింద అలా వేసేసి, ఎందుకంటే ఆ ఆయిల్ ఆ కాటన్ దానిలోనే బొడ్డులోనే ఉంటే అది నానుతూనే ఉంటుంది అనమాట, లోపలికి లోపలికి పంపిస్తూనే ఉంటుంది స్కిన్ పోర్స్ ద్వారా. అది కింద అలా మనం ఆ ప్లాస్టర్ వేయకపోతే పడిపోతుంది. అందువల్ల ఆ ప్లాస్టర్ వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. వేసుకుంటే చాలా మంచిది. నాకు అలా నాకు నచ్చలేదు అనుకుంటే బాగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మసాజ్ లాగా చేసుకొని వదిలేయండి నైట్ అంతా. వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ స్నానం చేసుకోండి, అది కూడా పర్వాలేదు మీరు ఎలా చేసుకున్నా. ఇంకొకటి, చాలా గ్లోయింగ్ స్కిన్ కావాలి, స్కిన్ చాలా రఫ్గా ఉంది, ఒక డ్రైగా ఉంది అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే ఆల్మండ్ ఆయిల్, బాదం ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలాగే నీళ్ళలో పెట్టి వేడి చేసుకుని లైట్గా లైట్గా గోరువెచ్చగా మనకు ప తగినంత బొడ్డు మీద వేసుకోగలిగిన వేడిని ఆల్మండ్ ఆయిల్ లేదంటే కోకోనట్ ఆయిల్. ఇది ఏం చేయాలి, ఇది హైడ్రేట్ చేస్తుందండి, మీ స్కిన్ని హైడ్రేట్ చేస్తుంది. ఇలా బొడ్డులో వేసుకొని ఫుల్గా ఇలా మసాజ్ చేసుకొని నైట్ అంతా ఒక ఇంటూ సింబల్ వేసుకొని ఒక ప్లాస్టర్ వేసేసుకొని పెట్టేసుకోండి. ఇది కూడా మీకు మనకు బాగా స్కిన్ గ్లోకి పనిచేస్తుంది. ఇంకా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది ఉంది అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే క్యాస్టర్ ఆయిల్ని ఇలాగే బాయిల్ బాయిల్ చేసుకోండి. క్యాస్టర్ ఆయిల్ని అప్లై చేయండి. బాగా చాలా ఈజీ ఈజీగా మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ బ్యాలెన్స్ అవుతాయి. అంటే పీరియడ్స్లో పెయిన్, పీరియడ్స్ ఎక్కువ ఫ్లో ఉన్నవాళ్ళు, తక్కువ ఫ్లో ఉన్నవాళ్ళు ఇలా ఉంటారు కదా, వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు కొంతమందికి ఫెర్టిలిటీ ప్రాబ్లం ఉంటుంది, పువర్ ఎగ్ ఉంటుందన్నమాట, ఎగ్ క్వాలిటీగా ఉండదు. వీళ్ళు ఏం చేయొచ్చు అంటే గొయావా లీవ్స్ ఆయిల్ అని దొరుకుతుందండి, మన జామ జామ ఆకు ఆయిల్, అది తీసుకొని బొడ్డులో పెట్టి మసాజ్ చేసుకొని దానిలో పెట్టి పెట్టుకుంటే ఈ ఎగ్ పువర్గా వచ్చేసి వస్తుంది కదా, అది నార్మల్కి వస్తుంది అని చెప్తున్నారనమాట. ఇంకా ఐసైట్ కూడా, ఐసైట్ పఫీనెస్, ఐసైట్గా ఐసైట్ ఉన్నవాళ్ళు, కళ్ళు చుట్టూ పఫీ ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే కౌగి కౌగి కరిగించేసి ఆ కరిగించిన కౌగిని పెట్టుకోవాలి, వేసుకోవాలి. ఇప్పుడు జాయింట్ పెయిన్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, జాయింట్ పెయిన్స్ ఎక్కువగా ఉంది అనేవాళ్ళు సెసమి ఆయిల్, నువ్వుల నూనె పెట్టుకోండి. మళ్ళీ డీటాక్సిఫికేషన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు నీము నీమ్ ఆయిల్ లేకపోతే క్యాస్టర్ ఆయిల్, పెట్టి ఇది సేమ్ వే అండి, మనం ఏదైనా కొంచెం లైట్గా వామ్గా వేడి చేసుకోవాలి, డైరెక్ట్గా వేడి చేయకుండా వాటర్లో పెట్టి వేడి వేడి చేయాలి. వేడి చేసి దాన్ని బొడ్డు లోపల వేసి బొడ్డు చుట్టూ బాగా మనం మసాజ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా మంచిగా మనకు మనమే చాలు మసాజ్ లాగా చేసుకొని క్లాక్ వైజ్గా చేసుకోండి. చేసుకొని అలాగే వదిలేయాలి నైట్ అంతా. ఆయిల్ పోకుండా ఉండ ఉండాలి అంటే కాటన్ ముంచి లోపల పెట్టేసి మనం ఒక ప్లాస్ట్రైడ్ ప్లాస్ట్రైడ్ని వేసుకోవాలి. వేసుకున్నామంటే అది సరిపోతుంది, నైట్ అంతా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇంకా ఏం చే ఇప్పుడు మనకి స్ట్రెస్ ఎక్కువ ఉంది, యాంగ్జైటీ ఎక్కువగా ఉంది అనుకునే వాళ్ళకి లావెండర్ ఆయిల్ లేదంటే క్యామోమైల్ ఆయిల్, ఇవి ఎసెన్షియల్ ఆయిల్లో దొరుకుతాయండి. ఈ రెండు ఆయిల్లో ఏదో ఒక ఆయిల్ తీసుకొని ఆ ఆయిల్ని సేమ్ వే మనం చేసుకొని ఆయిల్ని అప్లై చేసి బెల్లీ బటన్లో పెట్టేసి కాటన్ ముంచి పెట్టేసి ప్లాస్టర్ వేసుకోండి పైన. అది కిందకు పోకుండా దొలిపోకుండా ఉండడం కోసం ప్లాస్టర్ వేసుకుంటాం అంతే. నాకు ఇష్టం లేదు అనుకునేవాళ్ళు అలాగే ఓన్లీ మసాజ్ మాత్రం కూడా చేసుకోండి, బాగానే పనిచేస్తాయి. ఇదేంటంటే మన వేగస్ నర్వ్తో కనెక్ట్ అయి ఉంటుంది. ఇది ఇది మన it regulates the parasympathetic nervous system అన్నమాట. అందువల్ల ఇక్కడ ఇక్కడ బెల్లీ బటన్ అనేది అంత ఇంపా ఇంపార్టెంట్. నెక్స్ట్ బ్రెయిన్ అంటారు దీన్ని. బెల్లీ బటన్ని మనం చెప్పేది నెక్స్ట్ బ్రెయిన్ అంటారు. చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. కానీ మనం చూస్ చేసుకున్న ఆయిల్ వచ్చి గానుగ నూనె ఉండాలి. ఆవుతో తిరిగిన ఎద్దుతో తిరిగిన గానుగ నూనెని పెట్టి మనం చేసుకుంటే, ఎందుకంటే ఎద్దుతో తిరిగేదానికి స్పిరిచువల్ ఎనర్జీ కూడా కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి అది ఇంకా మనకు బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఏదో ఒక ఆయిల్ కొనుక్కొని వేసుకొని అవ్వలేదని అంటే కూడా అది కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు హెయిర్ చాలా ఊడిపోతుంది, హెయిర్ గ్రోత్ ప్రాబ్లం ఉంది అనుకునే వాళ్ళు ఇదే మనం బొడ్డులో మస్టర్డ్ ఆయిల్ వేసుకోండి సేమ్. ఇప్పుడు ఐ హెల్త్కి చెప్పాను, కౌ గీ అయినా వేసుకోవచ్చు, కోకోనట్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. పీరియడ్స్కి క్యాస్టర్ ఆయిల్ చెప్పాను. జాయింట్ పెయిన్స్కి సెసమీ ఆయిల్ వేసుకోండి ఉన్న జాయింట్ పెయిన్ ఉన్నవాళ్ళు. గ్లోయింగ్ స్కిన్ కావాలంటే ఆల్మండ్ ఆయిల్ వేసుకోండి. హై బీపీ ఉన్నవాళ్ళు ఆలివ్ ఆయిల్ వేసుకోండి. ఆలివ్ ఆయిల్ కూడా మనకి కోల్డ్ ప్రెస్డ్ది ఎద్దుతో తిరిగే గానుగ నూనె దొరుకుతుందండి, అది వా వాడండి. అప్పుడే మనకి చాలా బెనిఫిట్స్ మనకు ఉంటాయి. ఇంకా దీనివల్ల మనకి మెమరీ పవర్ పెరుగుతుంది, బ్రెయిన్ గ్రోత్ మంచిగా ఉంటుంది. ఇంకా యాక్నే ఉండేవాళ్ళు నీమ్ ఆయిల్ వేసుకోండి. ఓకే, నేను చాలా ఆయిల్స్ చెప్పాను, చాలా ఓకే. నాకు ఇవన్నీ దొరకలేదు అండి అంటే మీ దగ్గర ఏ ఆయిల్ ఉందో ఆ ఆయిల్ని వాడండి, దానికి తగిన బెనిఫిట్స్ మీకు వస్తాయి. ఎన్ని రోజులు వాడాలి? ట్వంటీ వన్ డేస్ మినిమం వాడితే మీకు చాలా చేంజెస్ తెలుస్తాయండి. దేనికోసం వాడారో దాని చేంజెస్ మీకు బాగా తెలుస్తాయి. మీకు బాగా తెలిసి నమ్మకం వచ్చిన తర్వాత ఇంకో ఏ ఏ ప్రాబ్లం ఉన్నాయో ఒక్కొక్క దాన్ని బట్టి మీరు twenty one days twenty one days వాడితే కూడా మీకు బాగా చేంజెస్ తెలిసిపోతాయండి. బొడ్డుని మాత్రం బాగా క్లీన్ చేసుకోండి, ఎవ్రీడే క్లీన్ చేసి పెట్టుకోండి, దానిలో దుమ్ము ధూళి వెళ్ళకుండా. ఎందుకంటే అది అది కంప్లీట్ మన బాడీని బ్యాలెన్స్ చేసే ఒక ఎనర్జీ పాయింట్ అనమాట. ఎనర్జీ సెంటర్ అంటారు, నెక్స్ట్ బ్రెయిన్ అంటారు అనమాట. అందువల్ల జాగ్రత్తగా బొడ్డుని మనం క్లీన్గా పెట్టుకుంటాం. ఈ ఆయిల్ బొడ్డుకి ఆయిల్ చేసేందువల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ట్వంటీ వన్ డేస్లో మనకు తెలిసిపోతాయి. ఎవరైనా సరే చెయ్యండి, చేసి దానిలో వచ్చిన బెనిఫిట్స్ని మాకు కమెంట్స్లో తెలియచేయండి. Thank you for watching.